శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 22వ అధ్యాయము కార్తీక పౌర్ణమి వ్రత మహత్యము. తమ పురోహితుడైన సుశీలుని బోధనలు విన్న పురంజయుడు కార్తీక మాసాన విష్ణాలయానికి పోయి ప్రదక్షిణ నమస్కారాలను షోడశోపచార పూజలు జరిపాక గోవింద దర్శనం చేసుకుని కార్తీక పౌర్ణమి రాత్రి గడిపి తెల్లవారగానే రథాన్ని ఎక్కి కంఠాన తులసిమాలలు ధరించి యుద్ధానికి బయలుదేరెను. శత్రురాజులంతా గుమికూడి పురంజయుణ్ణి ఎదుర్కొన్నారు. కాంబోజరాజు తన సేన చిరాకు పడటం, తన పరాజయాన్ని, పురంజయుని విషయాన్ని గమనించి అవమానంతో పారిపోయాడు. మిగిలిన రాజులు కూడా ఎవరి దారిన వాళ్ళు తమ ప్రాణాలు రక్షించుకోవాలని పారిపోయారు. విజయంతో పురంజయుడు తన పురాన్ని ప్రవేశించాడు. అగస్త్య మునీంద్ర, హరి అనుకూలంగా ఉన్నప్పుడు శత్రువు మిత్రుడుగా మారతాడు. అధర్మం ధర్మం అవుతుంది. మానవుడు కార్తీక వ్రతం చేస్తూ కష్టాలను పోగొట్టే శరణాగత రక్షకుడైన శ్రీహరిని శరణన్నట్లయితే సుఖం పొందగలడు. వానికి సాధ్యం కానిదుండదు. దీనిని నిష్ఠతో జరిపించే పరిశుద్ధులే విష్ణుభక్తులుగా ధర్మవేత్తలు తెలుసుకోవలసి ఉంది. విష్ణుభక్తి సంసార సాగరాన్నుండి తరింపచేస్తుంది. పరాశరాది మహర్షులు, అంబరీషాది రాజర్షులు, సగరాదులైన రాజులు హరిభక్తినే ప్రధానంగా భావించి ఉత్తమ గతిని పొందారు. స్వతంత్రుడైన పారతంత్ర్యంలో మగ్గుతూ ఉన్న విష్ణు పూజానిరతుడు కావాలి. విష్ణువు భక్తిప్రియుడు, భక్తుల్ని రక్షిస్తూ ఇహపర సుఖాలను ఇస్తాడు. హరిభక్తి ఉన్నవారికి కార్తీక వ్రతం ఆచరించడం సులభం. అది ఉత్తమోత్తమును, ఈప్సితార్థ సిద్ధిప్రదమును, వేద సమ్మతమును అయి ఉంది. శ్రాద్ధ సమయంలో కార్తీక వ్రత వైభవాన్ని వినిపించిన వానికి పితృదేవతలు కల్పాంతం వరకు తృప్తితో ఉంటారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి 22వ అధ్యాయము సంపూర్ణము.